గత ఎన్నికల ప్రచారంలో అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న టీడీపీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పిన మాట, మేము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు పెంచం, అవసరమైతే తగ్గిస్తామన్నారు. సీన్ కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోతున్నాయని చెప్పి గగ్గోలు పెట్టారు. చివరికి మేము అనుమతించిన దానికంటే కూడా ట్రూఅప్ ఛార్జీల పేరిట మీరేంది ఎక్కువ వసూలు చేశారు అని ప్రభుత్వం వీళ్ళ దగ్గర ప్రజల దగ్గర వసూలు చేసింది మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి అని చెప్పి ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఇచ్చింది. సో అది మళ్ళీ ఎక్కువ వసూలు చేశారు కాబట్టి కొంచెం తిరిగి ఇచ్చేయాలి అని చెప్పి యూనిట్ కింద వెనక్కి తిరిగి ఇచ్చేస్తూ ఉంటే దాన్ని కూడా వీళ్ళేదో దయాదాక్షిణ్యాల మీద ప్రజలకు తిరిగి ఇచ్చేసినట్టు ప్రచారం చేసుకున్నారు. అసలు మీడియా ఉంది కదా అని వాళ్ళ దగ్గర అడిషనల్ వసూలు చేశారు. అయితే ఇది ఇలా ఉంటే ప్రతి దగ్గర చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రులు పదే పదే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీల భారాన్ని తగ్గించాం, కరెంటు ఛార్జీల భారాన్ని తగ్గించామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. అద్భుతం, ఎక్కడ తగ్గించారు? పైగా ఈరోజు ఒక పత్రిక బ్యానర్ హెడ్డింగ్ పెట్టింది, ఇది చాలా సంచలన కథనం అనిపించింది. వీళ్ళ అధికారంలోకి వచ్చిన ఈ 20 నెలల కాలంలోనే, 18-20 నెలల కాలంలోనే విద్యుత్ బిల్లుల పేరిట ప్రజల మీద 20,000 కోట్ల భారం వేశారట. 20,000 కోట్ల భారం రాసుకుంటూ వచ్చారు. 2024 నవంబర్లో 6,072 కోట్లట, 2025లో 9,412 కోట్లట, 2024-25 ఆర్థిక ఏడాదిలో 1,863 కోట్లట, ప్రస్తుత ఆర్థిక ఏడాదిలో 2,787 కోట్లట. మొత్తంగా 20,000 కోట్ల రూపాయలకు పైగా ప్రజల నుంచి వసూలు, ముక్కు పిండి వసూలు చేశారు అని ప్రధానంగా ఆ కథనం వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఇంత డబ్బులు వసూలు చేశారా అంటే చాలామంది విద్యుత్ బిల్లులు పెరిగాయని మొత్తుకున్నారు. అది ఇది కలిపితే ఇంత అయిందేమో.
వీళ్ళు రాసుకుంటూ వచ్చారు చూడండి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2,787 కోట్లు ప్రజల నుండి ముక్కుపిండి వసూలు చేయడంపై ఏపీఈఆర్సీ, అదే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఉంటుంది, అది తప్పు పట్టింది. మేము 1,863 కోట్లు మాత్రమే అనుమతిస్తే మిగతా 923 కోట్లు ఎందుకు ఎక్స్ట్రా వసూలు చేశారు, అది ప్రజలకు తిరిగి ఇచ్చేయాలని చెబితే దాన్నే ప్రతి యూనిట్కి 0.13 పైసల చొప్పున వినియోగదారులకు తిరిగి ఇచ్చేస్తున్నారు. దీన్ని కూడా వాళ్ళకి ఏదో ఎనలేని ఫేవర్ చేసి విద్యుత్ ఛార్జీలు తగ్గించాము అని వీళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. జనాలకు అర్థం కావు కదా, మన దగ్గర నుంచి ఎక్కువ వసూలు చేశారు, మళ్ళీ విద్యుత్ నియంత్రణ మండలి వెనక్కి ఇచ్చేయమని ఇస్తున్నాయి, ఇవన్నీ తెలియదు కదా. ఒక్కో యూనిట్కి మీకు 13 పైసలు తగ్గించాము 0.13 పైసలు అని చెప్పి ఈ విధంగా ప్రచారం చేస్తారు. చాలా టూ మచ్. ఇంకొక అంశం చూడండి, మార్కెట్లో విద్యుత్ తక్కువ ధరకు దొరుకుతున్నప్పుడు అంతకన్నా తక్కువ ధరకు తీసుకుంటే తప్ప, లేక తక్కువ ధరకు వచ్చేదానిని కాదు అని ఎక్కువ రేటు ఇచ్చి కొనుగోలు చేయడం తప్ప, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన solar energy corporation of India SECI నుంచి యూనిట్ 2 రూపాయల 49 పైసల చొప్పున సౌర విద్యుత్ కొనడం మంచిదా, లేదా ప్రైవేట్ రంగ సంస్థ Axis energy venture India private limited నుంచి యూనిట్కి 4 రూపాయల 60 పైసల చొప్పున తీసుకోవడం మంచిదా? అంటే 2 రూపాయల 49 పైసలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నుంచి కొంటే వీళ్ళు 1,00,000 కోట్ల అవినీతి అన్నారు. ఎట్లా అవినీతో అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ చెప్పలే, ఆశ్చర్యం. కానీ వీళ్ళు ప్రైవేట్ సంస్థ యాక్సిస్ ఎనర్జీ వెంచర్ నుంచి 4 రూపాయల 60 పైసలు చొప్పున కొంటున్నారట. వీళ్ళ భాషలో 2 రూపాయల 49 పైసలు చొప్పున కొనడం 1,00,000 కోట్ల అవినీతి అయితే, మరి 4 రూపాయల 60 పైసలు చొప్పున కొనడం ఎంత అవినీతి? అట్లా ఎవరు ప్రశ్నించకూడదు, ఎందుకంటే వీళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే. సో ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ప్రైవేట్ సంస్థ ద్వారా కొనడం వల్ల 14,186 కోట్లు రాష్ట్రం మీద భారం పడుతుందట. ఇప్పుడు సెకీతో ఒప్పందం చేసుకున్నది జగన్మోహన్ గారి ప్రభుత్వం ఎంత రేటు, దానికి వీళ్ళు ఒక ప్రైవేట్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ఎక్స్ట్రా 14,186 కోట్ల భారంగానే అడిషనల్గా పడుతుందట. అసలు మనం స్టన్ అవ్వాలి. 2 రూపాయల 49 పైసలు కొంటే ఎంత అవినీతి, ఎంత దారుణంగా కొంటారు అని చెప్పి చిందులు తొక్కారు. మరి వీళ్ళు 4 రూపాయల 69 60 పైసలకు కొంటే ఎవరు ఏమీ చిందులు తొక్కకూడదు. అద్భుతమే నిజంగా.